ఈరోజు అయోధ్య రామమందిర ఆవిష్కరణ, బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా హిందూ బంధువులందరికీ ధర్మపీఠం విత్ ఏబిఆర్ తరపున శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవలసిన ఒక వ్యక్తి రామభద్ర ఆచార్య. ఈయన రామజన్మభూమి కేసులో ప్రధాన సాక్షి. అయోధ్యలోని వివాదాస్పద స్థలమే రామజన్మభూమి అని సాక్ష్యం ఏముంది అని ప్రశ్నించిన జడ్జికి ఏం సమాధానం చెప్పాలి, సాక్షిని ఎక్కడి నుంచి తేవాలి అని రామజన్మభూమి ట్రస్ట్ తరపు లాయర్ పరాశరన్ గారు అయోమయానికి గురైన సమయంలో నేను సాక్ష్యం చెబుతాను, చూపిస్తాను అంటూ ఒక వ్యక్తి చేయెత్తాడు. అందరూ ఆసక్తిగా చూశారు ఆయన ఎవరా అని. కానీ ఆయన ఒక గుడ్డి వ్యక్తి. ఆయన సాక్ష్యం చెప్పాడు. ఏమని? ఋగ్వేదంలోని గైమినీ సంహితలో ఒక శ్లోకంలో రామ జన్మభూమి గురించి సరయూ నది ఒడ్డున ఆ ప్రాంతం ఉన్నటువంటి డైమెన్షన్స్తో సహా వివరించి ఉంది అని ఆ శ్లోకాన్ని చదివి మరీ వినిపించాడు. జడ్జి గారు ఆ రెఫరెన్స్ తెప్పించుకొని చదివి ఆ సాక్ష్యాన్ని నిర్ధారించారు. ఇది హిందువులకు అనుకూలంగా తీర్పు రావడానికి మార్గం సుగమం చేసింది. ఈ సాక్షి పేరు రామభద్ర ఆచార్య, పూర్వనామం గిరిధర్. గుడ్డివాడైనప్పటికీ తన జ్ఞాన నేత్రంతో అన్నీ చూడగలనంటాడు. తన తండ్రి చిన్నతనం నుంచి తనకు వేదాలు, పురాణాలు చదివి వినిపించేవాడని, తాను నెమరు వేసుకుంటూ ఉండడం వల్ల అవి తనకు గుర్తుండిపోయాయని చెబుతాడు. ఈయన 22 భాషలు అనర్గళంగా మాట్లాడగలడు. నలుగురు జగద్గురు రామానుజాచార్యుల్లో ఈయన ఒకడు. హిందూ ఆధ్యాత్మికవేత్త, కవి, రచయిత, వ్యాఖ్యాతగా పేరుగాంచాడు. ఉత్తరప్రదేశ్కు చెందిన ఈయన తన పేరు మీద పలు వికలాంగ శిక్షణ సంస్థలను ఏర్పాటు చేయడం ద్వారా చేస్తున్న సేవలు ప్రశంసనీయం. శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష. ఈరోజు ఘనంగా గృహప్రవేశం చేస్తున్న ఆ రామభద్రుని ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను.
Please like, share and subscribe.